ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసులకు పోయినప్పుడు ఆఫీసులో ఉన్న సిబ్బంది అంతా మామూలు కుర్చీలలోనే కూర్చొని పనిచేస్తుంటారు. ఇక రిజిస్ట్రార్లు మాత్రం మూడు పీట్ల పెద్ద గద్దె మీద మహారాజా కుర్చీ వేసుకొని మంచిగా కూర్చొని ఉంటారు. వాళ్ళ కుర్చీ కాడికి పోయేందుకు కింద ఎర్ర పరద వర్ష ఉంటుంది. వాళ్ళ కుర్చీ చుట్టూ కంచేసినట్టు పోడియం కూడా ఉంటుంది. ఇక చాలా మందికి భూములు అమ్ముడు కొనుడు మీద రిజిస్ట్రేషన్ ఆఫీస్కు పోయినప్పుడు రిజిస్టార్ ఆఫీసులలో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్నట్టు మహారాజా కుర్చీ లేంది, సీఎం పిఎంకు కూడా లేనట్టు ఆ ఎర్ర పరదలేంది అని పరిశాన్ అవుతుంటారు. అయితే ఆంధ్రాలో ఇప్పటి సంది ఆ కల్చర్ కనబడదు. ఇక.
రిజిస్ట్రేషన్ ఆఫీసులో షేప్ షేకలు మార్చే పని ముంగటేసుకున్నది కదా ఆంధ్ర సర్కారు. ఎప్పుడో వెనకడ బ్రిటిష్ కాలం నుంచి వస్తున్న రాచరిక మర్యాదలకు మంగళం పాడింది ఇయ్యాల. రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో రిజిస్ట్రార్ల కోసం సపరేట్గా మూడు ఫీట్ల ఎత్తుతోటి గద్దె కట్టి ఆ గద్దె మీద మహారాజా కురిసేసి చుట్టూ పోడియం, ఆడికి పోయేటందుకు ఎర్ర పరదేశి ఉంటుండే కదా ఇన్నోతులు. ఇక ఇప్పుడు అవన్నిటిని తీసేయాలని సర్కారు ఆర్డర్ పాస్ చేసింది. దెబ్బకే రిజిస్ట్రేషన్ ఆఫీసులున్న రిజిస్ట్రార్ కూర్చునే గద్దెలను గులగొట్టి పోడియాలను ఇరగొట్టి పక్కకు పడేసిర్రు ఇట్లిగా. ఇక ఇప్పటి సంది రిజిస్ట్రార్లు కూడా అందరు కూర్చున్నట్టే కూర్చోవాలన్నట. రాచరికపు స్టైల్లా ప్రత్యేక మర్యాదలు ఏమి ఉండయట. ఇక సర్కార్ ఆర్డర్ తోటి ఆంధ్రాలో ఉన్న చాలా రిజిస్ట్రార్ ఆఫీసులల్లో ఏడికాడ గద్దెలు గులగొడుతున్నారు. గచ్చు మీదనే కూర్చునే ఇగురం చేస్తుర్రు ఇట్లా. ఇక నిన్న సెలవు రోజైనా కూడా ఆఫీసులను సపరేట్గా కుల్లబెట్టిపిచ్చి మరీ ఈ పని చేయించింది సర్కారు. రిజిస్ట్రేషన్ ఆఫీస్ అంటే అన్ని ఆఫీసులు లెక్కనే సాదాగా ఉండాలని గద్దెలని గులగొట్టిపిచ్చిందట. మరి ఏపీ సర్కారు లెక్కనే తెలంగాణ సర్కారు కూడా ఇదే పని చేస్తుందో లేదో చూడాలిగా.